రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం Pulivendula సమీపంలోని లింగాల మండలం గునగలపల్లి గ్రామంలోని ఉన్నాం. మదన్ మోహన్ రెడ్డి గారి పొలంలోని ఆయన వేసే పంటల గురించి, ఆయన పొలంలోని మనం మట్టి పరీక్ష చేయడానికి ఈ రోజు మనం ఈ ప్లేస్ కి వచ్చామన్నమాట. సో ఆయన్ని అడిగి తెలుసుకుందాం, ఆయన ఏమేం పంటలు వేస్తారు, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్,
మేము థర్టీ ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తున్నామమ్మా.
ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ముప్పై సంవత్సరాలు మేము ఆల్రెడీ అన్ని క్రాప్స్ చేస్తాం.
ఓకే.
ఆల్రెడీ ద్రాక్ష కూడా వేసినాము, అన్ని ఆల్రెడీ అన్ని ఎనీ టైం అన్ని ఎనీ క్రాపు పండుతుంది మా భూములు. కానీ ఇప్పుడు అరటి పండు ఎక్కువ సాగు చేస్తున్నాము.
ఓకే.
కానీ చిక్కుటకు అనేది ఎక్కువ వస్తుంది, ఎక్కువ ఉంది.
సిగటోగా డిసీజ్ అనేది మనకి ఎక్కువగా.
దానివల్ల రైతు చాలా డ్యామేజ్ అవుతున్నాడు.
ఓకే. ఓకే.
దాని ప్రాబ్లం క్లియర్ అయితే రైతు ఇంకా బాగుంటుంది. మన పంట అనేది బాగా నీట్గా వస్తుంది, కాయ అట్లే వస్తుంది, షైనింగ్ అట్లే ఉంటుంది. దానివల్ల రైతుకు చాలా ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
చిగుటకు ఒకటి నైంటీ నైన్ పర్సెంట్ ప్రాబ్లం రైతుకు.
ఓకే.
మిగతా అన్ని క్రాప్స్ అన్ని బాగున్నాయి. ఎనీ ఎనీ క్రాప్స్, టమాటా పండుతుంది, మిర్చి పండుతుంది, ఏ క్రాప్ అయినా పండుతుంది మా భూమిలో.
ఓకే. మీరే విన్నారుగా సార్ మాటల్లో సార్కి ఉన్న మెయిన్ సమస్య ఏంటో. దానికోసం మన భూ పరీక్ష చేయించి ఏమేమైతే మందులు అవసరం పడతాయో అవన్నీ మనం సార్కి కరెక్ట్ రికమెండేషన్ ఇచ్చి ఆ సిగటోగా డిసీజ్ని స్టార్టింగ్ భూమిలోనే అరికట్టే మార్గాల్ని మనం సార్కి చూపిద్దాం. ఈ రోజు మనం సార్ పొలంలోని సాయిల్ టెస్ట్ ఎక్కడెక్కడ శాంపిల్స్ క్రియేట్ చేసామో చూద్దాం రండి. మదన్ మోహన్ రెడ్డి గారి పదమూడు ఎకరాల అరటి తోట పెట్టడానికి పొలాన్ని సిద్ధం చేశారు కదా, అందులో మనం మట్టి పరీక్ష చేయడానికి ఏమేమి ఇన్స్ట్రుమెంట్స్ కావాలో, ఎంతెంత పిట్ సైజ్ లో తీయాలి, ఏ ప్యాటర్న్ లో తీయాలో మనం వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మనం ఈ పదమూడు ఎకరాల్లో జిగ్జాగ్ ప్యాటర్న్ లో మూడు దగ్గర హార్టికల్చర్ క్రాప్స్ కి మూడు దగ్గర తీయాలన్నమాట. అది కూడా ఒక ఒకటిన్నర అడుగు లోతుగా తీసి సాయిల్ అనేది మనం కలెక్ట్ చేయాలి. ఎలా కలెక్ట్ చేయాలో చూద్దాం రండి. మనం ఒకటిన్నర అడుగు వెడల్పు మనం తీసుకున్నాం కదా ఈ గుంతలో, ఈ గుంతలో మనం సాయిల్ ఎలా కలెక్ట్ చేయాలో చూద్దాం రండి. మొదటిగా ఈ ఎడ్జెస్ ఉంటాయి చూసారా, ఈ ఎడ్జెస్ నుంచి మనం మట్టిని మాత్రం తీసి కలెక్ట్ చేయాలన్నమాట. అది కూడా మట్టి లూజ్ గా ఉండాలి, ఈ ఎడ్జెస్ మట్టి అయి ఉండాలి. ఇట్లా ఫీట్కి వచ్చేసరికి ఈ రౌండ్ గా శాంపిల్స్ అనేవి తీసుకుంటుండాలి. ఒకే దగ్గర కాకుండా ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇట్లా కలెక్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఇలా కలెక్ట్ చేసిన సాయిల్ ఉంటుంది కదా, ఈ సాయిల్ ని శాంపిల్ బ్యాగ్స్ లోని కలెక్ట్ చేసుకొని దీనికి మనం ఎన్ని ఎకర్స్ లో తీసాము, ఏ లొకేషన్ ఎక్కడ అండ్ డీటెయిల్స్ అన్ని ఒక షీట్ లో, ఈ షీట్ లో మనం ఫిల్ చేసి ఇందులో అనేది ప్లేస్ చేస్తాం. ఎందుకంటే మనకి లొకేషన్ అనేది ఎగ్జాక్ట్ గా రావాలి కాబట్టి జీపీఎస్ ట్రాకింగ్ కూడా చేస్తాము. ఇది చేసిన తర్వాత ఈ శాంపిల్ తీసుకెళ్లి మనం ఎండలో ఎండబెట్టాలి. ఎందుకంటే ఇందులో తేమ శాతం అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఆ తేమను పోగొట్టి ఇది మనం సీవ్ సీవ్ చేయాలన్నమాట. అంటే జల్లించి మెత్తటి ఫైన్ సాయిల్ అనేది మనం తీసుకొని సాయిల్ శాంపిల్ కి మనం పంపిస్తాం. హండ్రెడ్ గ్రామ్స్ సాయిల్ శాంపిల్ అయితే మనకి సరిపోతుంది. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా చేయడానికి మనకి మినిమం అర కేజీ మట్టి అనేది అవసరం పడుతుంది అనమాట. ఇలాగే త్రీ ప్లేసెస్ లో మనం సాయిల్ అనేది కలెక్ట్ చేయాలి. జిగ్జాగ్ ప్యాటర్న్ కలెక్ట్ చేసి స్టోర్ చేసి దాని ఫర్దర్ ప్రాసెస్ కి మనం తీసుకొని వెళ్ళాలి. మనం సార్ పొలంలోని సాయిల్ అనేది కలెక్ట్ చేసాం కదా, కలెక్ట్ చేసిన శాంపిల్ ని ఇట్లాగా క్వార్టరింగ్ మెథడ్ చేసి ఒక బ్యాగ్లోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేటట్టు తీసుకుంటాం. దీన్ని మనం కొంచెం తేమగా ఉంటే డ్రై చేసి వన్ డేలో సార్కి రిపోర్ట్ అనేది అందజేస్తాం. ఇలాగే రైతులు ఎవరైనా సరే మట్టి పరీక్ష చేయించుకోవాలనుకున్నా, భూమిలో ఏమైనా పోషకాలు ఉంటున్నా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లకి కాల్ చేస్తే వాళ్ళు ప్రతి డీటెయిల్ మీకు చెప్తారు. ఇన్ కేస్ వచ్చి కలెక్ట్ చేయమన్నా సరే వచ్చి కలెక్ట్ చేస్తారు, లేకపోతే మీరు శాంపిల్స్ పంపించినా సరే వాళ్ళు టెస్ట్ చేసి మీకు రిపోర్ట్ అనేది వాట్సాప్లో కానీ మెయిల్లో కానీ అందిస్తారు. ఇలాగే మనం తీసుకున్న తర్వాత మనం ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి సైన్ అనేది చేపించుకుంటాం అన్నమాట. మనం మట్టి పరీక్ష చేయించుకునేటప్పుడు మనకి ఏమేం పోషకాల లోపాలు ఉన్నాయో భూమిలోని అవి తెలుస్తుంది. లేకపోతే ఏ డిసీజెస్ అయినా సరే మనం కంట్రోల్ చేయొచ్చు. లైక్ వేరుకుళ్ళుని కానీ, పురుగులు కానీ, లేకపోతే తెగుళ్ళు కానీ. మెయిన్గా అరటి తోటలోని ఎక్కువగా ఉన్న సిగటోకా డిసీజ్ని మనం కంట్రోల్ చేయడానికి స్టార్టింగ్ నుంచే మెథడ్స్ అన్ని ఫాలో అవ్వడం వల్ల ఆ డిసీజ్ అనేది మొక్కల మీద కానీ లేకపోతే దిగుబడి మీద కానీ ఎటువంటి ప్రభావం చూపించదు. రైతులందరూ మీరు కూడా సాయిల్ టెస్ట్ చేయించుకొని భూమిలో ఏమైనా పోషక లోపాలు ఉన్నా లేకపోతే ఏదైనా డిసీజెస్ని స్టార్టింగ్ నుండి కంట్రోల్ చేసుకోవాలన్నా సరే ఈ సాయిల్ టెస్ట్ అనేది తప్పకుండా చేసుకోండి. మరింత వివరాలకే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లను సంప్రదించండి. ధన్యవాదములు.